బైక్ లైన్ తీయాలి దయచేసి ప్లీజ్. ఆ టూ వీలర్ ఆగింది సార్, ఆగండి సార్, ఇన్నోవా దయచేసి ప్లీజ్. కొద్దిగా వెహికల్, వెహికల్, వెహికల్ ఆపండి. మీది మైక్ లేదా మీ దగ్గర? కార్డ్లెస్ మైక్ లేదా? హలో, దయచేసి సార్, నేను సిఐ గారికి, సార్, డిఎస్పీ గారు, ఈ సీఎం గారు వచ్చే రూట్ ఇక్కడ నుంచి కార్యకర్తలు క్లియర్ కావాలి ప్లీజ్. దయచేసి ఇక్కడ ఈ రోప్ పార్టీకి ముందు నిలబడ్డ వాళ్ళందరూ కూడా కార్యకర్తలు ఇటు వెనుక వైపు రావాలి. అది ముఖ్యమంత్రి గారు వచ్చేటువంటి రూట్, దయచేసి మనం ఇబ్బంది పెట్టొద్దు. కాన్వాయ్ వచ్చే రూట్, పోయే రూట్ అక్కడ నుంచి క్లియర్ కావాలి. ముఖ్యమంత్రి గారు వచ్చే రూట్ అదే కాబట్టి దయచేసి ఆ లైన్ అంతా క్లియర్ ఉండాలి ప్లీజ్. మరి కాసేపట్లో మరి ముఖ్యమంత్రి ఉన్నటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు అక్క కొండా సురేఖ అక్క గారికి, మరి అభ్యర్థి నీలం మధు, గౌరవనీయులు అక్క రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ అక్క గారికి మెతుకుసీమ ప్రజల పక్షాన స్వాగతం, సుస్వాగతం. మరి కాబోయే పార్లమెంట్ సభ్యులు మరి నీలం మధు గారికి, కాటా శ్రీనివాస్ గౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం.